ఈరోజు యోహాను సువార్త 12వ అధ్యాయంలో 23వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఆ వాక్యాన్ని ఈరోజు మనం చదువుకుందాం. యేసు వారికి జవాబిస్తూ, మనుష్య కుమారుడు మహిమ పొందే గడియ వచ్చింది. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది ఒకటిగానే ఉండిపోతుంది. అది చస్తే అధికంగా ఫలమిస్తుంది. తన ప్రాణాన్ని ప్రేమించుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. కానీ ఈ లోకంలో తన ప్రాణాన్ని ద్వేషించేవాడు శాశ్వత జీవం కోసం దాన్ని భద్రం చేసుకుంటాడు. నాకు సేవ చేసేవాడు నా వెంట రావాలి. అప్పుడు నేను ఎక్కడ ఉన్నానో నా సేవకుడు అక్కడ ఉంటాడు. నాకు సేవ చేసేవాడిని తండ్రి ఘనపరుస్తాడు. ఇప్పుడు నా ప్రాణం ఆందోళన చెందుతూ ఉంది. నేనేం చెప్పను? తండ్రి, ఈ గడియ నుంచి నన్ను తప్పించు అని చెప్పనా? కానీ దీనికోసమే నేను ఈ గడియకు చేరుకున్నాను. తండ్రి, నీ పేరుకు మహిమ కలిగించుకో అన్నాడు. అప్పుడు ఆకాశంలో నుంచి ఒక స్వరం వచ్చి ఇలా అంది, నేను దానికి మహిమ కలిగించాను, మళ్ళీ మహిమ కలిగిస్తాను. అప్పుడు అక్కడ నిలిచిన దాన్ని విన్న జనసమూహం ఉరిమింది అన్నారు. మిగతావారు ఒక దేవదూత ఆయనతో మాట్లాడాడు అన్నారు. అందుకు యేసు జవాబిస్తూ ఇలా అన్నాడు, ఈ స్వరం నా కోసం కాదు, మీకోసమే వచ్చింది. ఇప్పుడు ఈ లోకానికి తీర్పు సమయం. ఇది ఈ లోక పాలకుల్ని తరిమేసే సమయం. నన్ను భూమి మీద నుంచి పైకి ఎత్తినప్పుడు మనుషులందరినీ నా దగ్గరికి ఆకర్షించుకుంటాను. ఆయన ఎలాంటి మరణం పొందుతాడో దానికి సూచనగా ఆయన ఈ మాట చెప్పాడు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బలపడాలని కోరుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.